మారుతి టెంపుల్ నుంచి మేము ఎల్లోరా వెళ్ళటం జరిగింది. ఇది ఎల్లోరా లోపలికి ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్కి వెళ్ళేటప్పుడు దీనికి రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ వచ్చేసి టికెట్ కౌంటర్ ఉంది. ఒక్కొక్కళ్ళ మనిషికి 40 రూపాయలు తీసుకున్నారు ఒక్కొక్కళ్ళకి. ఇదిగోండి ఇటువైపు లెఫ్ట్ సైడు, ఆ లెఫ్ట్ సైడ్ అంతా టికెట్ కౌంటరు, రైట్ సైడు లోపలికి వెళ్ళాలి. ఇదంతా చాలా పచ్చదనంతో చాలా బాగుంది. మొత్తం అన్నీ రావి చెట్లు అన్నమాట. రావి చెట్లు, పెద్ద పెద్ద క్రోటన్స్ అట్లా పెట్టి చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. చాలా బాగుంది. ఈ వీల్ చైర్ అతను మా వెనకమాల పడ్డాడు, వీల్ చైర్ కావాలా, మీరు చాలా దూరం నడవాలి అని చెప్పేసి. మేమైతే తీసుకోలేదు. ఇదిగోండి ఇవన్నీ కూడా గృహలే అన్నమాట. మేము మొత్తం అన్నీ చూడలేదు కానీ మెయిన్ వాటి వరకు చూసి వచ్చాము, టైం సరిపోలేదు. ఇదిగోండి ఇవన్నీ కూడా మర్రి చెట్లు అన్నమాట. మర్రి ఓడలు చూసారా ఎలా దిగి ఉన్నాయో, మొత్తం అన్నీ మర్రి ఓడలే, అన్నీ మర్రి చెట్లే. ఇది లోపలికి వెళ్ళటానికి పాత్ అన్నమాట. లోపలికి వెళ్తున్నాం. ఈ లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ బ్యాటరీ కార్ ఉంది. ఆ బ్యాటరీ కార్కి మళ్ళీ సపరేట్గా టికెట్ తీసుకోవాలి. వాళ్ళే తీసుకెళ్తారనమాట లోపలికి. లోపలికి చాలా దూరం ఉంది. రోడ్డు అయితే అటు ఇటు పచ్చదనంతో రోడ్డు అయితే సూపర్ ఉంది అసలు. పెద్ద పెద్ద కళాఖండాలు, నిజంగా అదృష్టం అదంతా కూడా మనం చూడగలగటం కూడా అదృష్టమే. నిజంగా ఎంత కష్టపడి చేశారో అనిపించింది నాకు అవన్నీ చూడంగానే. ఇదిగోండి ఇక్కడ బ్యాటరీ కార్లు ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి. ఈ బ్యాటరీ కార్లకి 40 రూపీస్ ఫర్ మనిషికి 40 రూపాయలు టికెట్ అనమాట. ఇదిగోండి టికెట్ ఇస్తున్నాడు, అంటే ట్యాగులు అనమాట. ఇట్లా ట్యాగులు వేసుకోవాలి. ఇది కౌంట్ కోసం అని చెప్పేసి ట్యాగులు. మనం టికెట్ తీసుకున్న తర్వాత లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు కూడా వాడు కాయిన్స్ ఇస్తాడు. ఆ కాయిన్స్ ఎవరికైనా వాళ్ళకి ఇచ్చిన తర్వాత మళ్ళీ అది మనకి రిటర్న్ ఇస్తాడు. ఆ కాయిన్ మళ్ళీ మనం రిటర్న్ వచ్చేసేటప్పుడు మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలి. ఎవరన్నా అక్కడ లోపల మిగిలిపోతారేమో అని చెప్పేసి కౌంట్ కోసం అనమాట. ఇక్కడ పక్కన లెఫ్ట్ సైడ్ వాష్రూమ్స్ అవి ఉన్నాయి. ఇదిగోండి దారి చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది. ఓపికన్న వాళ్ళు అయితే నడిసి అయితే వెళ్తున్నారు, అంత దూరం నడవలేము. మాకున్న టైం కూడా చాలా షార్ట్ పీరియడ్, 2 అవర్సే ఉంది. దానివల్ల మేము 3 గంటలకి 3:30 అట్లా లోపలికి వెళ్ళాము భోజనం చేసిన తర్వాత. ఇంకా కొంతవరకే చూడగలిగాము. నెక్స్ట్ టైం మాత్రం ఒక 2 డేస్ అయినా సరే ఔరంగాబాద్లో ఉండి నాకు ఇవన్నీ చూడాలనే కోరిక అయితే ఉంది. చూడాలి ఏమవుతుందో, వెళ్ళగలనో లేదో కూడా తెలీదు. ఇవి వచ్చేసి చరణధారి కొండలంట ఇవి. ఆ కొండల్ని తవ్వి 5వ శతాబ్దం నుండి 10వ శతాబ్దం మధ్యలో నిర్మించారట. 500 సంవత్సరాలు పట్టినాయి అంట ఇవన్నీ ఈ గుహలు నిర్మించడానికి. నిజంగా భారతదేశంలో పుట్టడం కూడా ఒక అదృష్టమేనేమో అనిపించింది ఇవన్నీ చూడటానికి. రెండు కళ్ళు సరిపోలేదు, ఎంత బాగుందో.
ఇన్ని రోజులు ఎందుకు చూడకుండా వేస్ట్ చేశానా అనిపించింది. చాలా వరకు నేను విన్నంత వరకు బొర్రా గుహలు కానీ ఎల్లోరా అజంతా ఏముంది రాళ్ళు రప్పలు అని చెప్పేసి అన్నవాళ్ళనే చూశాను నేను చాలామంది. మేమైతే అందరం గడ్డి పువ్వులో కూడా మేము అందాన్ని వెతుకుతాం అన్నమాట. అట్లా ఎక్కడ పచ్చదనం కనపడినా ఆహా ఓహో అనుకుంటా అట్లా ఈ ట్రిప్ బాగా ఎంజాయ్ చేసాం. ఇదిగోండి ఫస్ట్ ఇక్కడ దింపాడు ఈ కొండల దగ్గర. ఇట్లా లోపలికి వెళ్ళాము. ఇదిగోండి ఇవన్నీ కూడా గుహలు అన్నమాట. ఒకటే కొండని తవ్వి వాళ్ళు ఎన్ని సంవత్సరాల పాటు చేశారంట. రకరకాల వేల మంది శిల్పులు వాళ్ళందరూ కూడా రకరకాలు మారారు, రాజులు మారారు. ఇది రాష్ట్రకూటులు మరియు శాతవాహనులు కలిపి నిర్మించారంట. వీటిలో బౌద్ధాంది ఉంది, జైన్స్ది ఉంది, హిందూ గుహలు కూడా ఉన్నాయి. నేను ఏది వీటిల్లో స్కిప్ చేసి మీకు చూపించాలని అనుకోవట్లేదు. మొత్తం యాజ్ it is ఏదైతే తీసానో అలాగే నేను చూపించదలుచుకున్నాను. చూడండి పెద్ద ఏనుగు అనమాట. ఇదిగోండి బౌద్ధ గుహ అనమాట ఇది. లోపల అసలు పెద్ద పెద్ద విగ్రహాలు నిజంగా ఆ రోజుల్లో ఎలా చెక్కారో. ఈ కొండ పైనుంచి మార్క్ చేసుకుని పైనుంచి తొలుచుకుంటా కిందకు వచ్చారంట. ఒకటే రాయి అన్నమాట ఇదంతా కూడా ఏకశిల. ఏకశిలతోనే ఇది ఈ కొండను త్రవ్వి ఇలా రకరకాల ఇది చేశారు. ఎక్కడా కొంచెం చిన్నగా కొంచెం కూడా ప్లేస్ వదలలేదు వాళ్ళు, మొత్తం విగ్రహాలేను. మేము టార్చ్ తీసుకెళ్ళుంటే బాగుండేది, మాకు ఐడియా లేదు, ఎవరు చెప్పలేదు. ఒకవేళ మీరు వెళ్ళాలనుకుంటే మాత్రం టార్చ్ పట్టుకెళ్ళండి, చాలా ఇంకా బాగా చూడొచ్చు. నేను ఈ వీడియో తీసే ప్రాసెస్లో నేను అంత బాగా చూడలేదు అని నాకైతే ఫీలింగు. ఇదిగోండి బౌద్ధుడికి లోపల బౌద్ధుడు అనమాట. ఇవన్నీ విగ్రహాలే. స్తంభం మీద కూడా ఎక్కడా వదలలేదు ఖాళీ, అంత బాగా చేశారు. అయిగోండి చూసారా, లతలు కూడా డిజైన్స్ కూడా చెక్కారు ఆ రోజుల్లోనే. ఇప్పుడు ఏదన్నా చిన్న పని చేయాలంటే మిషనరీతో ఆధారపడి ఉంటున్నాం మనం, ప్రతిదానికి మిషనరీనే. అంత ఈజీగా చేసుకునే టూల్స్ అన్నీ వచ్చేసాయి మనకి. మరి ఆ రోజుల్లో మరి వీళ్ళందరూ ఎంత కష్టపడి ఇలా ఎలా తయారు చేశారనేది వండర్ అసలు. జీవకళ్ళు ఉట్టి పడతా ఉన్నాయి ప్రతి ఒక్క దాంట్లో కూడా. చాలా బాగున్నాయి చూడండి.
ఇది ఎల్లోరాని అక్కడ లోకల్ వాళ్ళందరూ వేరులిని అని పిలుస్తారంట. వేరుల్ని అని ఎల్లోరా అని అంటారంట. ఈ తొలచడం అనేది, కొండలను తొలచడం 2000 సంవత్సరాల క్రితం నుంచి స్టార్ట్ అయిందంట. ఏ భాగం ఏ ఆకారంలో తొలచాలో గుర్తుగా గీతలు గీసుకుని పైనుంచి తొలుచుకుంటూ కిందకు వస్తారంట. ఇదిగోండి, ఇది ఒక దేవాలయం లాగా కట్టారు. లోపల ఒక బుద్ధుడు ఉన్నారు. బయట అట్లా ద్వారపాలకుల్లాగా బయట కట్టారనమాట. ఇదిగోండి, అసలు స్తంభం ఏ స్తంభం ఏ మూల కూడా వదలలేదు. ఇదంతా బౌద్ధుడికి సంబంధించింది. లోపల చూసారా ఎంత చీకటిగా ఉందో, ఇదంతా చాలా చీకటి. దీనికి టార్చ్ లైట్ అంటూ తీసుకెళ్తే కనుక ఈ పెద్ద పెద్ద విగ్రహాలు చూడటానికి అవకాశం ఉంటుంది. కొన్ని ఇప్పుడిప్పుడే కొద్దిగా శిథిలం అవుతున్నాయి. ఇదిగోండి చూడండి, చాలా డార్క్గా అట్లా లోపల కనుక నేను టార్చ్ తీసుకెళ్ళినట్టయితే ఇంకా బాగా చూపించగలిగేదాన్ని. తీసుకెళ్ళలేదు కాబట్టి నాకు వీలైనంత వరకు నేను ట్రై చేశాను. ఇదిగోండి, ఈ లోపల కూడా చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి కానీ నాకు అవ్వలేదు. ఇది కట్ చేసి పెట్టే ఇంట్రెస్ట్ లేదు నాకు. ఏదైతే యాజ్ it is ఉన్నది ఉన్నట్టే మీకు అందరికీ చూపించాలని నేను ఇలా పెట్టాను. చిన్న వీడియో చేసి పెట్టడం కూడా నాకు ఇంట్రెస్ట్ లేదు. ఇది ఉన్నది ఉన్నట్టు నేను చూసింది, నా కళ్ళతో చూసింది మీరు కూడా చూడాలి అని చెప్పేసి నేను ఇట్లా. ఇదిగోండి, పైకి మెట్లు అనమాట. చాలా పెద్ద, ఒక్కొక్క మెట్టుని 3 మెట్లుగా అయితే చేయొచ్చు మనం. ఇదిగో చూడండి, ఈ విగ్రహాలు చూడండి ఎంత బాగున్నాయో. స్తంభాలు చూసారా, పెద్ద పెద్ద స్తంభాలు. ఇదంతా కూడా బుద్ధుడికి సంబంధించిన గుహే అన్నమాట. వీళ్ళు ఈ పిల్లలు ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానీ అక్కడే కూర్చుని బొమ్మలు టకటకా గీసేస్తున్నారు. చాలా బాగా చేస్తున్నారు ఈ పిల్లలు. చాలామంది ఇలాంటి వాళ్ళే ఉన్నారు. ఆ చిన్న చిన్న వాటిల్లో కూడా వెళ్ళి అందరూ చూసి వస్తున్నారు. కానీ మాకంత టైం లేదు. టైం లేక ఇది చూడండి, ఆ స్తంభాన్ని ఎలా మలిచారో. ఇక్కడ లోపల కూడా బుద్ధుడే ఉన్నారు. ద్వారపాలకులు, బుద్ధుడు. ఇదిగోండి ఈ స్తంభం చూడండి ఎంత బాగుందో. 2 అంతస్తులుగా చెక్కారు దీన్ని. పక్కన వచ్చేసి జైనులది ఉంది. ఈ లోపలే సన్యాస ఆశ్రమాలు కూడా ఉంటాయంట, జైనులకు సంబంధించి ఆశ్రమాలు. వాళ్ళు కూడా ఒక 5గురు తగిలారు మాకు. కాకపోతే వాళ్ళతో నేను మాట్లాడలేదు. వాళ్ళైతే నిలువుగా పడుకుని మరీ అక్కడ దండాలు పెడుతున్నారు. చూసారా వాటర్ ఫాల్.
సూపర్ ఉంది అసలు ఈ వాటర్ ఫాల్. అసలు ఆ దగ్గరికి వెళ్ళొచ్చు, ఆ కేవ్స్లో కూడా మేము వెళ్ళలేదు. వెళ్ళొచ్చు కానీ చెప్పాను కదా టైం సరిపోలేదు. ఒక రోజంతా పొద్దున్న వెళ్ళి సాయంత్రం తిరిగి వచ్చేటట్టయితే అక్కడికి వెళ్ళాలి అన్నీ చూసుకుని. అక్టోబర్ నుంచి జనవరి ఫిబ్రవరి ఆఖరి వరకు మనకు అనువుగా ఉంటుంది, ఎందుకంటే రాతి ప్రదేశం కాబట్టి ఎండలు ఉన్న టైంలో చాలా కష్టం అక్కడికి వెళ్ళి రావటానికి. ఇది కూడా నేను ఇలా సెల్ఫీ వీడియో తీసుకున్నాను, చాలా బాగుంది కదా. క్లైమేట్ అయితే చాలా బాగుంది, లైట్గా చినుకులు పడతా చల్ల చల్లగా పచ్చగా కంటికి ఇంపుగా ఎంత బాగుందో. ఇదంతా మేము వెళ్ళిన మా గ్యాంగ్ అనమాట. ఫోటోలు దిగాం, <laughs> సెల్ఫీలు దిగాము. ఇదిగోండి, ఇది కూడా ఒక పెద్ద గుహ. ఇది కూడా లోపలికి వెళ్ళలేదు. చూసారా, ఇది వచ్చేసి మన హిందూ గుహ అనమాట. మన హిందూ దేవుళ్ళందరూ ఉన్నారు దీంట్లో. అసలు విగ్రహాలు చూడండి, ఎక్కడన్నా చిన్నగా ఉంచారా. ఇదేసి శివయ్య అంట.
ये नटराज शिवा, शिवा डांसिंग।
ఈ స్తంభాలు కూడా చాలా పెద్ద పెద్దగా అట్లా ఉన్నాయి. అదేంటో తాబేలు అంట కింద. ఇది చూడండి లోపలికి కిందకి మెట్లు వచ్చేసి అట్లా మళ్ళీ ఆ లోపల కూడా మళ్ళీ చిన్న గుహలో.
Gate, 2 gate, 3 gate, ventilation.
ఇదంతా వర్షం పడింది కదా, నీళ్ళు కారుతా ఉన్నాయి, మొత్తం పాకుడు పట్టిపోయి ఉంది. ఇదిగోండి, అంత బాగా అయితే నాకు కనపడట్లేదు కానీ ఇది లోపల శివయ్య ఉంటారు పెద్దగా, ద్వారపాలకులు అనమాట. నాలుగు వైపులా డోర్స్ లాగా, అదే తలుపుల్లాగా ఉన్నాయి. తలుపు అయితే లేదు కానీ గుమ్మాలు ఉన్నాయి నాలుగు వైపులా. నాలుగు వైపులా ఇట్లా ద్వారపాలకులను పెట్టారు. పాలకుడు, ద్వారపాలిక పక్కన.
नाल गेट से मेन डोर गंगा, गंगा वाहन मुसले, मुसले वाहन।
మహాశివుడా? శివుడా?
ఇదిగోండి శివయ్య
ఓకే.
यमुना वाहन ताबेल, गंगा वाहन मुसले।
ఎంత పెద్దదో చూసారా.
और नाल डोर सेम द्वारपाल द्वारपालिका।
పూజలకి నోచుకోలేదు కానీ వాళ్ళు ఏ పర్పస్తో ఇవన్నీ చెక్కారనేది ఐడియా అయితే లేదు నాకు.
ये साइड शिवन, ये गंगा
నేను చరిత్ర ఇంకా చూడలేదు, వీళ్ళ పర్పస్ ఏంటనేది. ఇదిగోండి ఇటువైపు నుంచి కూడా ద్వారపాలకులు శివయ్య.
ब्रह्मा जी कल्याण करा रहे, पार्वती अम्मा अग्निकुंडम। ये माँ सरस्वती है, भगवान विष्णु ऊपर में सभी देवता थे। ये शादी में 7 फेरे, 7 फेरे।
చూడండి విగ్రహాలు చూడండి అసలు
अम्मा उधर देखो,
ఎంత బాగున్నాయో. మా పిల్లలు చిన్నప్పుడు షిరిడి వెళ్తా మెట్పల్లి నుంచి ఎల్లోరాకి వెళ్ళటం జరిగింది కానీ నాకంత ఐడియా లేదు.
1300 ईयर्स ओल्ड, Rashtrakuta, Karnataka राज्य।
అక్కడి నుంచి మూసేసింది మేము వెళ్ళేటప్పటికి. టైమింగ్స్ ఉంటాయి కదా, ఆ టైం అయిపోయింది. అందుకని మేము చూడలేదు అప్పుడు మిస్ అయ్యాను. అప్పుడు చూసుంటే చాలా బాగుండేది. ఇదిగోండి వాటర్ ఫాల్స్ కొంచెం దగ్గరగా వెళ్ళాం. ఇదంతా వాటర్ ఫాల్. ఇదిగోండి ఆ ఎదురుగుండా గుహలు ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళలేదు మేము. చూడండి వాటర్ ఎంత పచ్చగా ఉందో చక్కగా. మొత్తం అంతా ఇక్కడ వాటర్ అంతా కూడా ఆ నీళ్ళే వాడుతున్నారు, కొండల మీద నుంచి వచ్చిన నీళ్ళు పైప్ లైన్ ద్వారా. ఈ రాజీ అక్క కొండ అంచుకెళ్ళిపోయారు, నాకైతే భయం వేసింది. చివరికి వెళ్ళిపోయి నుంచున్నారు. నువ్వు కూడా రా నేను ఫోటో తీస్తా అన్నారు. నాకు భయం అక్క నేను రాలేను అని చెప్పి నేను వెళ్ళలేదు. ఇది ఇంకొక గుహలోకి వెళ్తున్నాము మళ్ళీ. అదిగోండి అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు మనం. ఇది అసలైతే ఇదైతే సూపర్ ఉంది అసలు. ఇంకా ఇదిగోండి చిన్న వాటర్ ఫాల్ అనమాట ఇక్కడ. ఇది కూడా ఎక్కడ చూసినా గుహలే, చిన్న చిన్న గుహలు. అవన్నీ కవర్ చేయాలంటే మనకి చాలా టైం పడుతుంది, ఓపిక కావాలి బాగా. చిన్నతనంలో వెళ్తేనే బెటర్. ఇదిగోండి గోడల నిండా కూడా ఇట్లా బొమ్మలు చెక్కారు. ఇది కూడా 2 అంతస్తులుగా అట్లా ఉంది. చిన్న చిన్న గుహలు, పిల్లలైతే బాగానే ఎంజాయ్ చేశారు. ఇదిగోండి ఎదురుగుండా అమ్మవారు మహాలక్ష్మీదేవి. ఇదిగోండి అసలైన పెద్ద గుహ అన్నమాట ఇది. ఇదంతా కూడా మన హిందూ సాంప్రదాయం ప్రకారం చెక్కిన గుహలు అన్నమాట ఇవి. ఇది పెద్దది బాగా. చూసారా, కింద నుంచి పై వరకు ఎక్కడ చూసినా శిల్పాలే. మనకు 20 రూపీస్ నోటు మీద కూడా ఉంటుంది ఇది సేమ్. ఇదిగోండి ఏనుగు, పైకి మెట్లు, ఇది మొత్తం అన్నమాట ముందు నుంచి. ఆ పైకి కూడా వెళ్ళొచ్చు, మేము వెళ్ళైతే వెళ్ళలేదు. ఇదంతా చుట్టూతో వరండాలాగా చెక్కారు. ఈ వరండాకి కింద బొమ్మలు ఉన్నాయి, శిల్పాలు ఉన్నాయి. ఇదిగో ఏనుగులు చూసారా, ఈ గుడికి చుట్టూతా ఏనుగులే. ఈ గోడ చూడండి అసలు ఖాళీయే లేదన్నమాట, అట్లా చెక్కేశారు. ఇదిగోండి ఏనుగులు, ఔరంగజేబు ధ్వంసం చేపించాడంట ఈ ఏనుగులంతా. అసలు ఉంటే కనుక ఎంత బాగుండేదో అని నేనైతే ఊహించేసుకున్నాను. ఇది ఉన్నట్టయితే కనుక సూపర్ ఉండేది. మొత్తం దేనికి తల లేదు, తొండాలు లేవు, కాళ్ళు లేవు, అట్లా చుట్టూతా ఖాళీ లేకుండా చెక్కారు ఏనుగులు. మొత్తం అన్నీ ఏనుగులే. ఇదిగోండి కింద ఈ వరండాలో లోపల కూడా గోడకి ఎక్కడా ఖాళీ లేకుండా పెద్ద పెద్ద శిల్పాలు చెక్కున్నాయి. ఇదిగోండి ఏనుగులు. కొండ చూసారా, పెద్ద ప్రహరీ గోడలాగా ఉంది. <laughs> చూడండి అసలు ఏనుగులు చూడండి. ఇదిగోండి ఈ కారిడార్ మొత్తం శిల్పాలే ఉన్నాయి. ఆ చీకట్లో నాకైతే వీడియో తీయడానికి అవ్వలేదు. ఇదిగోండి కింద ఏదైతే ఉన్నాయో అవి పెద్ద పెద్దగా లోపల కారిడార్లో చెక్కారనమాట శిల్పాలు. ఇదిగోండి ఏనుగులు ఎక్కడో ఒకటి. ఇదిగోండి దీనికి మాత్రం తొండం అన్నీ ఉన్నాయి. ఇట్లా 1 2 3 అట్లా ఎక్కడన్నా ఒకటి. రెండు కళ్ళు సరిపోలేదు చూడటానికి. చూడండి చాలా ప్రాణం చివుక్కుమనిపించింది, ఇట్లా ఎలా చేయాలనిపించింది అని చెప్పేసి. అదిగో చూసారా పైన విగ్రహాలు చెక్కున్నాయి. కిందంతా పాకుడు పట్టేసింది, వర్షం పడుతుంది కదా పాకుడు పట్టేసింది. స్లిప్ కూడా అవటం జరిగింది కింద. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి వర్షాల టైంలో మాత్రం. ఇదిగోండి ఇదంతా పాకుడే కింద. ఇదిగోండి ఏనుగులు చుట్టూతో ఒక బార్డర్ లాగా ఏనుగులు వేసేసారు. అన్నీ ఏనుగులే. పైన చూసారా ఎక్కడా ఖాళీ లేదు అసలు. వాళ్ళ ఐడియాలు ఎలా వచ్చాయో ఆ విగ్రహాలు అలా చెక్కాలని, అంత ఇరుకుల్లో అట్లా విగ్రహాలు ఎలా చెక్కారో నిజంగా వండర్ అనమాట. ఎన్ని సంవత్సరాలు, ఎన్ని 500 సంవత్సరాలు అంటే ఎంతమంది శిల్పులు మారుంటారు, ఎంతమంది రాజులు మారుంటారు. రాష్ట్రకూటుల నుంచి శాతవాహనుల వరకు 500 సంవత్సరాల్లో ఇది ఆపకుండా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు నిర్మించడం కూడా చాలా కష్టం. వదిలేయలేదు ఎవరు కూడా, ఈ సంపద మనకు అందించారనమాట అందరూ. ఇది చూడండి అటువైపు ఎలా గోడ అంత ఫుల్గా చెక్కుందో ఇటువైపు కూడా అలాగే చెక్కేసి ఉందన్నమాట ఫుల్గా. ఇది స్తంభం.